Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి సిర్లిపోతున్న జాతర. ఇది శివరాత్రి అయిపోయిన 1 వీక్ తర్వాత అయితే ఈ జాతర జరుగుతుంది. ఇలాంటి పండుగలైనా జాతరలైనా ఎక్కువగా సమ్మర్లో అయితే జరుగుతూ ఉంటాయి కదా. ఇక్కడ ఈ జాతరకి భారీ ఎత్తులో అయితే జనాలు అయితే వస్తారు. ఇక్కడ మేము జాతరకు వచ్చేసరికి నైట్ 9:30 అయితే అయిపోయింది. ఆ టైం అయినా కూడా చూడండి ఎంతమంది జనం అయితే ఉన్నారో, చాలా రష్గా ఉంది. మేమైతే అమ్మవారి దగ్గరికి వెళ్దామని చెప్పేసి లైన్లో అయితే ఉన్నాము. అప్పటికి కూడా చాలా పెద్ద లైన్ అయితే ఉంది. కానీ లైన్లో ఒక 1 అవర్ అయినా 1.5 అవర్ అయినా వెయిట్ చేసాము.
ఈ జాతరలో కూడా అన్ని ఐటమ్స్ అయితే అమ్ముతారు. పంచదార చిలుకలు, ఖర్జూరం అన్నీ కూడాను. అమ్మవారి దగ్గరికి వెళ్ళే ముందు మార్నింగ్ టైంలో సిర్లి జోగైతే దందుతారు. ఇలాగ అమ్మవారి కోసం బియ్యం, నల్ల ఉలవలు, గుడ్లు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా కోవులకి వెళ్ళే ముందు దండి ఈవినింగ్ టైం అయితే టెంపుల్కి అయితే వెళ్తారు. ఎందుకంటే ఇవంటే అమ్మవారికి అయితే ఇష్టం అని చెప్పేసి. ఇంకా శనగలు కూడా వేస్తారు. అది టెంపుల్ పైన గుడిలో పైన అయితే వేస్తూ ఉంటారు. ఇక్కడైతే మేము వెళ్తున్న లైన్ పక్కనే అయితే ఇంకా ఇలాగ టాయ్స్ ఒక కొట్టు అయితే ఉంది. ఇక్కడ చిన్నపిల్లలు తీసుకొచ్చే అంటే మాత్రం చాలా ఎక్కువ డబ్బులు అయితే తీసుకురావాలి. ఎందుకంటే వాళ్ళు చూసినవన్నీ అడుగుతూ ఉంటారు కదా. అప్పటికే ఒక బేబీ అయితే వాళ్ళ అమ్మని చాలా టార్చర్ అయితే పెడుతుంది. శనగలు చెప్పాను కదా, ఈ శనగలు అనేవి ఆ గుడి పైన అయితే వేస్తారు. ఇదే ఆచారం అన్నట్టమాట. ఇది చూడండి, ఇది ఇంకొక రెండో లైన్ అన్నమాట. మేము ముందుగా ఉన్నాం, మా తర్వాత కూడా చూడండి అప్పటికి చాలా పెద్ద లైన్ అయితే అయిపోయింది. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారికి చందాలు అయితే రాస్తూ ఉంటారనమాట. అమ్మవారికి చందాలు అనేవి చదివిస్తూ ఉంటారు కదా అవి. ఇక్కడ బయట వచ్చేసి పోతరాజు విగ్రహం అయితే ఉంది. అమ్మవారు అందరికీ కూడాను పోతరాజు అన్నయ్య కదా. ఇలాంటి అమ్మవారి టెంపుల్ ముందు పోతరాజు అయితే ఖచ్చితంగా ఉంటారు కదా. లోపలికైతే వచ్చాము. చూడండి అమ్మవారు అయితే ఎంత బాగా కనిపిస్తున్నారు. ఇక్కడ చాలా సిబ్బంది అయితే ఉన్నారు, తోసేసుకున్నారు చాలా అయితే. ఇంకా బయటకు అయితే వచ్చేసాము. బయట నుంచి ఇది ఇంకో దారి అన్నమాట. టెంపుల్ నుంచి ఇంకొక దారి ఉంటుంది. అలాగే ఇలాగ అవుట్ అన్నమాట. ఇక్కడ బయట యువతల సైడ్ కూడా ఒక పెద్ద ఆ జాతరలా చేస్తూ ఉంటారు. ఇక్కడ దొరకని అంటూ ఏమీ ఉండవు. ఇంటికి కావాల్సిన సామాన్లు అంటూ కూడా అమ్ముతూ ఉంటారనమాట. ఇక్కడ మా బయట పాపనైతే తీసుకొచ్చాం కదా, తనకి ఏదో ఒకటి లంచం అయితే ఇవ్వకపోతే తను ఊరుకోదు. తన కోసం బెలూన్ కొంటే పేల్చేస్తుందని చెప్పేసి ఇలాంటి బాల్ అయితే తీసుకుంటున్నాం. ఫుట్బాల్లో తన్నుకుని ఆడుకుంటూ ఉంటుందని తనకి అప్పుడే నచ్చేసింది. ఫస్ట్ అయితే వద్దన్నది, తర్వాత నచ్చి అక్కడే ఆ బాల్తో అంత జనాల్లో మధ్యలో ఆడేస్తుంది. ఎక్కడ తొక్కేస్తే మళ్ళీ పేలిపోతుందేమో అనుకున్నాం, కానీ ఇదైతే మాత్రం బాగానే ఉంది, పేలడం అయితే లేదు. మరి ఇది ప్లాస్టిక్కో లేదు ఇంకేమైనా మెటలో నాకైతే తెలియదు. ఈ రోజుకైతే ఇదే వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.